పవిత్ర కార్తీక మాసోత్సవం నాలుగో సోమవారం కావడంతో గోదావరి స్నాన ఘట్టాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. రాజమహేంద్రవరంతో పాటు పరిసర గ్రామాల నుండి భక్తులు తెల్లవారుజామున మూడు గంటల నుండి గోదావరి స్నాన ఘట్టాలకు చేరుకుని పుణ్య స్నానాలు ఆచరించి నదిలో దీపాలు వదిలిపెట్టారు. గోదావరి నదిని ఆనుకుని ఉన్న దేవాలయాలన్నీ భక్తులతో నిండిపోయాయి. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ భక్తులు ఆలయాల్లో ప్రదక్షిణ చేయడానికి తరలి రావడంతో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. ముఖ్యంగా గోదావరి ఘటన అతి పురాతన శ్రీ ఉమా మార్కండేయేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. గోదావరిలో పుణ్య స్నానాలు చేసి మార్కండేశ్వరునికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో భక్తుల రద్దీకి తగిన విధంగా కార్యనిర్వహణాధికారి రాజాబాబు ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు తీర్థప్రసాద వితరణ గావించారు. ఆలయాన్ని పుష్పాలతో, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు.
శ్రీ గౌతమి తీరంలో వేంచేసి ఉన్న శ్రీమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు పెద్దింటి నీలకంఠ శర్మ. ఈరోజు క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నాలుగవ సోమవారం మహాపర్వదినం సందర్భంగా భక్తులందరూ కూడా తెల్లవారుజాము నుండి కూడా గోదావరి స్నానం ఆచరించి ఈ ఈ సోమవారం ఆఖరి సోమవారం, మళ్ళీ వచ్చే సోమవారం ఏంటంటే పోలీస్ వర్గం, అంటే ఆదివారం నాడు అమావాస్యతోటి కార్తీక మాసం సంపూర్ణం అవుతుంది కాబట్టి పోలీస్ వర్గం రోజున ఇంకా కార్యక్రమం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే ఈ కార్తీక సోమవారం ఆఖరి వారం అగుడ అగుడ చేత భక్తులందరూ కూడా గోదావరి స్నానం ఆచరించి స్వామివారిని దర్శించడానికి ఉదయం నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అలాగే మాస శివరాత్రి శుక్రవారం దేవాలయంలో విశేషంగా ఏంటంటే శ్రీ శివార్చన సేవా సమితి ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా గంగ పూజ, గోపూజ, అలాగే స్వామివారికి నూట ఇరవై ఒక్క అభిషేకములతోటి ఆ అభిషేకం పంచామృతాలతోటి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, స్వామివారికి లక్ష బిల్వార్చన, అలాగే మధ్యాహ్నం మహారుద్ర హోమం, స్వామివారికి సాయంత్రం లక్ష బిల్వార్చన, నీరాజన మంత్ర పుష్పములు. ఆదివారం అమావాస్య ఆదివారం ఒకటవ తారీఖున స్వామివారికి చండీ హోమము, రుద్ర హోమము, అలాగే స్వామివారికి విశేష హారతులు. రెండో తారీఖు ఆ పోలీస్ వర్గం కావున ప్రతి భక్తులు కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నారు.
రాజమహేంద్రవరం నగరం గోదావరి నదీ తీరంలో వెలిసి ఉన్న శ్రీ ఉమా మార్కండేయ స్వామివారి దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారం ఆఖరి సోమవారం సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు, బారికేడ్లు ఏర్పాటు చేసి దర్శనం త్వరితగతిన జరిగే విధంగా ఏర్పాటు చేయడమైనది. సుమారు ఐదు వేల మంది ఐదు వేల మంది భక్తులు వచ్చే విధంగా అంచనా వేసి తగు ఏర్పాట్లు చేయడమైనది. దేవస్థానం నందు ఉదయం మూడు గంటల నుంచి శ్రీ ప్రధానార్చకులు శ్రీ పెద్దింటి నీలకంఠ శర్మ గారి ఆధ్వర్యంలో ప్రథమాభిషేకం నిర్వహించి అనంతరం నాలుగు గంటల నుంచి భక్తులకు దర్శన సదుపాయం ఏర్పాటు చేయడమైనది.